హాయ్ అండి, నమస్తే. నేను స్వర్ణ. పచ్చి కొబ్బరి పొడితోటి Artificial colors ఏం వేయకుండా న్యాచురల్గా స్వీట్ చేసి చూపిస్తానండి. ఫస్ట్ ప్యాన్లో 2 కప్పులు కొబ్బరి పొడి వేసుకోవాలి. స్టవ్ మీడియంలో పెట్టుకుని ఒక 5 నిమిషాలు వేయించుకోవాలండి కొబ్బరి పొడి. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు పంచదార పొడి వేసుకోవాలి. 2 కప్పులు కొబ్బరి పొడికి హాఫ్ కప్పు పంచదార పొడి సరిపోతుంది. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు కాచి చల్లార్చిన పాలు పోసుకోవాలండి. స్టవ్ మీడియంలో పెట్టుకుని ఇలా కలుపుతూ ఉండాలి. ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు దీన్ని 2 పార్ట్లుగా చేసుకోవాలండి. ఒక పార్ట్ తీసేసి బౌల్లో పెట్టుకోవాలి. ఈ చల్లారకుండా మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మిగిలి ఉన్న పార్ట్లో ఇదేనండి natural colour. Beetroot తోటి natural color మనం తెప్పించవచ్చు. మన ఛానల్లో బీట్రూట్ జ్యూస్తో సగ్గుబియ్యం పొడి వేసి హల్వా చేశాను. చాలా పాపులర్ వీడియో అండి అది. ఎవరైనా చూడని వారు ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇలా జ్యూస్ తీసుకోవాలి. Artificial colors హెల్త్కి అస్సలు మంచిది కాదండి. ఇలా బీట్రూటు క్యారెట్ తోటి మనం న్యాచురల్గా స్వీట్స్ అయినా కానీ దేనిలో అయినా కానీ ఇలా కలర్ తెప్పించవచ్చు. చూడండి, చూడటానికి కూడా చాలా చాలా బాగుంది కదా కలరు. ఇది కాస్త చల్లారిన తర్వాత ఇప్పుడు చేతికి కాస్త నెయ్యి అప్లై చేసుకుని ఫస్ట్ వైట్ పార్ట్ని చిన్న లడ్డు చేసుకోవాలండి. చూడండి, ఈ సైజు లడ్డు సరిపోతుంది. ఇప్పుడు పింక్ పార్ట్ లడ్డు చేసుకోవాలండి. ఇది కాస్త పెద్ద లడ్డూనే చేసుకోవాలండి. చూడండి, ఈ సైజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వైట్ లడ్డు పెట్టాలండి. వైట్ లడ్డు పెట్టుకుని ఇలా వైట్ లడ్డు కనిపించకుండా చుట్టూతా క్లోజ్ చేసేయాలి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. అందులో మనం natural color వేసాం కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ స్వీట్ మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు కూడా నచ్చింది కదూ, అయితే మిస్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.